ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తాని హామీ మేరకు దశాబ్దం కాలం గడిచినా హామీ ఇవ్వలేదు మరి గత ముఖ్యమంత్రి సిరిసిల్ల జిల్లా పర్యటనకు వస్తుందంటే మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి కోనరావు పోలీస్ స్టేషన్ పెట్టడం జరిగింది మరి మేము నిర్వాసిత సమస్యలు ఇచ్చిన హామీ అడిగితే అక్రమ కేసులు పెట్టిరు గురి చేసారు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా మేము పోరాటం చేసినాం మరి ప్రజాపాలనలో భాగంగా ఎలక్షన్ లో భాగంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేమునాడకు వచ్చినప్పుడు గాని మరి మిడ్మాన నిర్వాసుల ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొని మా బాధలు విన్నాడు మరి ఇరవై తారీఖు నాడు వేమునాడ రాజన్న సన్నిధి సన్నిధికి వస్తున్నాడు మరి నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు కుటుంబాలకు ఐదు లక్షలు మంజూరు చేసిండు మరి ఇల్లు కట్టుకోని వారికి మొదటి విడతగా ఈ ఐదు లక్షలు మంజూరు చేసినందుకు హృదయపూర్వకంగా రేవంత్ రెడ్డి గారికి అలాగే మరి రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకరణ గారికి వేమునాడ ఎమ్మెల్యే ಆದಿ ಸೀನ ಗಾರಿಗೆ ಚಪ್ಪದ ನೀ ಮೇಡಿಪಲ್ಲಿ ಸತ್ಯವನ್ನ ಹೃದಯಪೂರ್ವಕ ಕೃತಜ್ಞತಾರೆ